పార్వతీపురం, కురుపాం, పాలకొండలో జరిగిన సభలో వైసీపీ ఎమ్మెల్యేలని చాలా మాటలు అన్నారని, అయినా వాళ్ళు ఎందుకు మౌనంగా ఉన్నారని, నా కోసం అన్న మాటలకు నేను స్పందిస్తూ జవాబిస్తున్నా అన్నారు.
చిన్న శ్రీను ఉమ్మడి విజయనగరం జిల్లాకు పార్టీ అధ్యక్షుడు బొత్స సత్యనారాయణ మాకు రీజనల్ కోఆర్డినేటర్ మరియు సీనియర్ మంత్రి. వాళ్ల మాటలు వినకుండా మీ మాటలు వినాలా అంటూ మండిపడ్డారు. 2014 నుంచి 2019 వరకు మీ నాన్న చంద్రబాబు చేసిన అభివృద్ధి, 2019 నుంచి ఇప్పటి వరకు మా జగనన్న చేసిన అభివృద్ధి తెలుసుకుని మాట్లాడాలని, మీరు మీ తెలుగుదేశం నియోజకవర్గ నాయకుల కోసం jenasena అధినేత పవన్ కళ్యాణ్ గతంలో ఏమన్నారో తెలుసుకోవాలని, పవన్ కళ్యాణ్ తల్లిని తిట్టిన నువ్వు ఇప్పుడు అతన్ని అన్న అని పిలవడం విడ్డూరంగా ఉందని ఆయన తెలిపారు.
మరి నిన్న మొన్న కూడా మన జిల్లా పర్యటనలో లోకేష్ బాబు చేశాడు, మనందరం చూసాము. మన జిల్లాకు సంబంధించి ఆయన పాలకొండలో ఏదో మాట్లాడారు, కురుపాములో ఇంకేదో మాట్లాడారు, పార్వతీపురంలో మరేదో మాట్లాడారు, సాలూరులో ఇంకొకటి మాట్లాడారు. అది ఆ మూడింటికి భిన్నంగా సాలూరులో మాట్లాడారు. నేను ఒకటే చెప్తున్నాను మా నాయకులకి, ముందుగా ముగ్గురు మా ఎమ్మెల్యేలు కూడా చెప్తాను, పాలకొండ ఎమ్మెల్యే, కురుపాం ఎమ్మెల్యే, పార్వతీపురం. మీకు మారినట్టు మాట నన్ను అడిగితే నా విధంగా అటువంటి ఆరోపణలు చేస్తే మాత్రం నేను అట్రాసిటీ కేసు పెడతాను. ఆయన అన్నాడు కదా నా మీద అట్రాసిటీ కేసు ఉన్నదని, వారికి మాట్లాడినాడు కదా, ఇప్పుడు నాకు అలాగ అనలేదు కాబట్టి నేను పెట్టలేను అంటున్నాను. నా దగ్గరకు వచ్చి దానికి ఆరోపణలు లేవు, ఆయన ఏమి చెప్పాడు దానికి జవాబు చెప్తాను నేను. కానీ వారికి మా వాళ్ళ దగ్గర మాత్రం అది చేసింది మంచో చెడో మాకు తెలియదు, కానీ ఎన్నికల ముందు అటువంటి ఆరోపణలు చేసినప్పుడు వాళ్ళు కూడా తీవ్రంగానే స్పందించాలి. మా ముగ్గురు ఎమ్మెల్యే కూడా తీవ్రంగా స్పందించాలి, ప్రెస్ ద్వారా స్పందించాలి, లీగల్గా కూడా స్పందించాలి. అది వాళ్ళ ఇష్టం, వ్యక్తిగతం. ఇంకా నా దగ్గరికి వద్దాం సాలూరు నియోజకవర్గానికి. సాలూరు నియోజకవర్గం వచ్చేసరికి ముందుగా ఎందుకంటే jenasena గురించి మాట్లాడుతుంది ఆయన అన్న పవన్ కళ్యాణ్ లోకేష్కి అన్న అంట. మరి అన్న తల్లి ఏమవుతుంది ఆయనకి? తల్లి కాదా? పెద్దమ్మో పిన్నమ్మ అవుద్ది కదా. మరి నా తల్లిని దూషించిన ఈ లోకేష్ను కానీ చంద్రబాబు నాయుడు బాలకృష్ణని విడిచిపెట్టాను అని పవన్ కళ్యాణ్ ఎన్నోసార్లు చెప్పారు, ప్రెస్ మీట్లు చెప్పారు, పబ్లిక్ మీట్ బహిరంగ మీటింగ్లు చెప్పారు. వాళ్ళు విడిచిపెట్టాను, నా తల్లిని దూషించిన వాళ్ళు విడిచిపెట్టాను, నా తల్లిని అవమానించిన వాళ్ళు విడిచిపెట్టాను అన్నాడు. ఏం ఆ రోజు పవన్ కళ్యాణ్ తల్లి ఈయనకి తల్లిగా కనిపించలేదా? ఈ రోజు అవసరమైతే పవన్ కళ్యాణ్ కాలు పట్టేస్తాడా లోకేష్? ఇప్పుడు అన్నగా కనిపిస్తున్నాడు ఆయన. ఇదే పవన్ కళ్యాణ్ వచ్చి 5 ఏళ్ళు మీ ప్రభుత్వం ఉంది కదా, మీ నాన్నేమో చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 1 2 కాదు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి. మా జగన్ మా నాయకుడు కేవలం 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి. ఈ 5 సంవత్సరాలు 2 సంవత్సరాలు కరోనా, ఈ 5 సంవత్సరంలో 2 సంవత్సరాలు కరోనా బాధితులు అయినా మా అభివృద్ధి చూడండి, రండి. మీ ఛాలెంజ్ చేసిన ఇప్పటికే నేను మీ నియోజకవర్గం నాయకులకి, లోకేష్ బాబు విను, మీ నియోజకవర్గం నాయకులకి ఇప్పుడు ఎన్నోసార్లు ఛాలెంజ్ చేశాను. మొన్న కూడా మెంటాట్లో కూడా ఛాలెంజ్ చేశాను. నిన్న కూడా అక్కడ మక్కువలో కూడా చెప్పాను రమ్మని. మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, ఇది వాళ్ళకి బదులు నువ్వే వస్తావా రా. మీ మెంటాడు మీ నాయకులు ఎలాగ చేత కాదు, శౌర్యం లేదు, పంతము లేదు, పట్టుదల లేదు, ముందుకు రావడం లేదు. వాళ్ళకి బదులు నువ్వు వస్తా మాట్లాడుతురా. ఇంకొక విషయం కూడా చెప్పాను నేను, పోను మా దగ్గరికి మీరు రావద్దు. మీరు 2014 నుంచి 2019 వరకు మీ ప్రభుత్వం ఉంది. మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడెక్కడ రోడ్లు వేసారో వివరాలతో ఇమ్మని అడిగాను. అది నాకిమ్మని లేదు, విలేకరు మిత్రులకి ఇమ్మన్నాను. ఎక్కడ బ్రిడ్జీలు వేసారో అది విలేకరి మిత్రులకి ఇమ్మని రాశారు. ఎక్కడ బిల్డింగ్లు కట్టించారో అవి విలేకరి మిత్రులకి ఇమ్మని రాశారు. అడుగుతున్నాను, నాకిమ్మని అడగడం లేదు. ఎక్కడ తాగునీరు పథకాలు పెట్టారో విలేకరి మిత్రులకి ఇమ్మను. అవి రాసేసి విలేకరి మిత్రులకి ఇచ్చేస్తే మా దగ్గర రెడీగా ఉన్నవి. నేను అన్నావు కదా 4 సార్లు ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం ఏటి చేయలేదు, అభివృద్ధి చేయలేదని. రా, నీవు వస్తావా, మీ నాయకులు పంపిస్తావా? నేను ఛాలెంజ్ చెప్తున్నాను, నువ్వు జాతీయ నాయకుడు కదా, నువ్వు జాతీయ నాయకుడు కదా. నేను గల్లీలో ఉన్న వాడిని, గిరిజన్ను, నేను గిరిజన్ను, నువ్వు రా ఇక్కడికి మాట్లాడదు. ఒక డిప్యూటీ సీఎంగా నీతో నేను మాట్లాడకూడదు, అయినా నేను మాట్లాడుతాను రా. జాతీయ నాయకుడు కదా, అభివృద్ధి లేదన్నావు కదా. నువ్వు గత 5 ఏళ్ళు ఏం చేసావు చూపించి సాలూరు నియోజకవర్గానికి. నువ్వే కదా పిఆర్ మంత్రివి, తాగునీరుకి ఏం చేసావు, రోడ్లు ఏమి ఇచ్చావు? ఇంకా మరి 2 శాఖలు కూడా మీకు ఉన్నాయి, 3 శాఖలకు మీరు అధిపతి. మీ నాన్నగారే ముఖ్యమంత్రి గారు, మీరేం కావాలంటే చేసావు. నేను అన్నారు కదా డిప్యూటీ సీఎం ఏది కావాలంటే చేసావచ్చు అన్నావు కదా. మరి మీ నాన్నగారే ముఖ్యమంత్రి అయినప్పుడు 3 శాఖలు నీ దగ్గర ఉండేటప్పుడు నువ్వేదైనా చేసేవచ్చు, ఏదైనా ఇచ్చేవచ్చు. మీకు గుర్తున్నదో లేదో, సిరివర రోడ్డుకి మీరు 8 కోట్లు మంజూరు చేశారు. ప్రజలకు మోసం చేయడానికి కోసం, గిరిజనులకు మోసం చేయడానికి కోసం మీకు జాతీయ మానవ హక్కుల సంఘం నోటీస్ ఇచ్చింది. సిరివరలో బిందె అనే ఒక ఆమె మార్గ మధ్యలో డెలివరీ అయిపోతే మీకు జాతీయ కమిషన్ నోటీస్ ఇస్తే దాన్ని తప్పించుకోవడానికి కోసం సిరివరకి రోడ్డు 8 కోట్లతో మంజూరు చేస్తున్నట్టు జీవో ఇచ్చారు. కానీ మీ నిధులు లేవు, రోడ్డు లేదు. ఇప్పుడు ఆ రోడ్డు మట్టి రోడ్డు నేనే వేసాను, చూడెళ్ళు. ఆ మట్టి రోడ్డు మేమే వేసాం చూడెళ్ళు. అలాగే మెంటాడ మండలం కూడా ఆగూరికి 8 ఎస్సీ నిధుల కింద 8 కోట్లతో బ్రిడ్జి రోడ్డు ఇచ్చావు జీవో రూపంగా. కానీ కట్టించావా? ఒక ఇటుక బెడ్ వేసావా? ఈ రెండే నాకు తెలిసి, ఈ రెండే జీవాలు వచ్చాయి. మీ హయాములు 2 జీవాలు వచ్చావు. రెండు కూడా చిత్తు కాగితం కన్నా చెత్త కాగితం కన్నా దరిద్రం అయిపోయినా మనం. ఇంతగా పని జరగలేదు. మీరు మా ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి గారిని, నన్ను మాటల గురించి మాట్లాడతారా?